హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel it's me Naga. మన ఛానల్ ఇప్పుడు వన్ లాక్ సబ్స్క్రైబర్ కి రీచ్ అయిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. Thank you, thank you for everyone. ఇప్పుడు మన ఛానల్ హండ్రెడ్ కే కి రీచ్ అయిందండి. ఇప్పుడు అదే సెలబ్రేషన్ అండి. మా డాడీ సర్ప్రైజ్ గా చేసుకొచ్చాడు.
ముందు సెలబ్రేషన్ వీడియోస్ చూపించే ముందు డాడీ సర్ప్రైజ్గా అక్కడ చేశాడు నాకు సెలబ్రేషన్. కానీ ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ సాయిబాబా పాదాల దగ్గర పెట్టి ఆశీర్వాదాలు తీసుకున్నానండి. అక్కడ నవగ్రహాలు అలాగే శివయ్య స్వామి కూడా ఉన్నాడండి. శివుడు, సాయిబాబా, నవగ్రహాలు వీళ్ళందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని అలాగే మీ అందరి సపోర్ట్ వల్ల ఇది సాధ్యమైందండి.
ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, నారికేళ సహిత ఫలోపాహారము నివేదయా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
స్వామి సాయినాథాయ దివ్యమంగళం, శిరిడి క్షేత్రవాసాయ దివ్యమంగళం, మామకాభీష్టదాయ మహితమంగళం, మామకాభీష్టదాయ మహితమంగళం, లోకనాథాయ సాయి దివ్యమంగళం, భక్తలోక సంరక్షకాయ నిత్యమంగళం. లోకనాథాయ సాయి దివ్యమంగళం, భక్తలోక సంరక్షకాయ నిత్యమంగళం.
ఆచంద్ర సమస్త వ్యాపార మనోవాంఛ పరిస్థితి.
చూశారు కదండి, మన it's me Naga channel one lakh సబ్స్క్రైబర్లు క్రాస్ అయింది. చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. వాళ్ళు నాకు చిన్నపిల్లలు కాదండి, వాళ్ళకే నేను చిన్నపిల్లని, అలా ట్రీట్ చేస్తాను నన్ను. అలాగే ఇక్కడ సాయిబాబాతో పాటు నవగ్రహాలు, శివుడు, నాగవయ్య స్వామి అందరూ ఉన్నారండి. ఇక్కడ మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా వారు, మా చిన్న బాబు అండి. పెద్ద బాబు మిస్ అయ్యాడు. కానీ చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి మా family. మా అత్తయ్య గారు, మా మామయ్య గారు ఎప్పుడూ కూడా నాకు సపోర్ట్గా ఉంటూ చాలా బాగా చేస్తున్నావమ్మా, నీ వెనక మేము ఉంటాం, నువ్వు ఎలాంటి డిసప్పాయింట్ అవ్వకు అని చెప్పేసి చాలా బాగా ధైర్యం చెప్తారండి. నన్ను ఒక కూతురులాగా కాదు, ఒక కోడల్లాగా కాదు, వాళ్ళ ఇంట్లో ఒక చిన్న మనవరాల్లాగా నన్ను ట్రీట్ చేస్తారండి. ఏదైనా మిస్టేక్స్ చేస్తున్నా కానీ చిన్నపిల్లలాగా నన్ను ఎక్స్క్యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా వారండి నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నా కానీ ఇంత మంచి హస్బెండ్ దొరకరు. అసలు లవ్ మ్యారేజ్తో కూడా పోల్చకూడదు. ఎందుకంటే లవ్ మ్యారేజ్ అంటే కొన్ని రోజులు ఎవరితోనైనా అలా గడిపేస్తే లుక్స్ గిక్స్ అన్నీ ఫేక్ అయిపోతాయండి. ఎంత హ్యాండ్సమ్ అయినా సరే నార్మల్గా కనిపిస్తారు. కానీ మా వారి ఎవరైనా life పార్ట్నర్ వ్యక్తిత్వం బట్టే వాళ్ళ life ఎలా ఉంటుందో నిర్ణయించబడుతుందండి. పైన బటారం లోన లటారం కాకుండా పైన ఎలా ఉన్నా పర్లేదు, లోపల ఉన్నటువంటి మంచి మనసు, ఆ యొక్క వ్యక్తిత్వం మీదే మన life ఆధారపడి ఉంటుంది అని మా పేరెంట్స్ చక్కగా ముందుగానే లోతుగా ఆలోచించి నా మ్యారేజ్ చేశారండి. నేనైతే చాలా లక్కీ. మంచి అత్తగారు, మామగారు, మంచి హస్బెండ్ దొరికారు. ఈ విషయంలో చాలా లక్కీ అండి. నెక్స్ట్ వచ్చేస్తున్నాడండి. నా జిరాక్స్ మా డాడీయో తెలీదు, మా డాడీ జిరాక్స్ నేనో తెలియదు, కానీ మేమిద్దరం సేమ్ అండి. అసలు నన్ను ఏదో ఫంక్షన్ కని తీసుకొచ్చి ఫంక్షన్ అయిపోగానే జస్ట్ వెంటనే వెళ్ళిపోదు కని రా అని చెప్పేసి కళ్ళు ఇలా క్లోజ్ చేసి డాడీ, బాబాయి వీళ్ళందరూ కలిసి, చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్ కలిసి సూర్యాపేటలో ఇలా సడన్ గా సర్ప్రైజ్ ఇచ్చారండి. నాకైతే భలే థ్రిల్ గా అనిపించింది. చాలా అంటే చాలా థ్రిల్ గా ఫీల్ అయ్యాను.
ఓకే,
Congratulations.
congratulation, hundred K.
Photo ఇప్పుడు కాదు, video.
Congratulation, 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 congrats, congrats.
నువ్వు కూడా.
Hundred K అయింది.
నా ఛానల్ ఎలా ఉందో నేనన్నా చూసుకోను, కానీ మా బాబాయి, మా పిన్ని వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కటి ఫాలో అవుతూ నాకు ఫోన్ చేసి మరీ చెప్తూ ఉంటారండి. ఇలా ఫిఫ్టీ కే కూడా అలాగే సర్ప్రైజ్గా చేశారు మా బాబాయ్ ఇంట్లో రాఖీకి వెళ్ళినప్పుడు. ఫస్ట్ కేక్ పీస్ అయితే మన సబ్స్క్రైబర్లు అందరికీ అండి, మీ అందరికీ thank you, thank you so much అండి. అందరం కూడా చాలా బాగా enjoy చేసామండి. చూసారు కదా, చిన్న లేరు పెద్ద లేరు, అందరూ కూడా భలే enjoy చేస్తున్నారు. నిజంగా మన జీవితంలో మన సక్సెస్ని చూసి ఒకళ్ళు ఏడ్చే వాళ్ళే ఉంటారు అనుకుంటాం, కానీ మనం మన సక్సెస్ని వాళ్ళ సక్సెస్ లాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి మన మధ్య. కాబట్టి మన చుట్టూ మన హ్యాపీనెస్ని షేర్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఇక్కడ చూసారు కదా, మా చెల్లి వాళ్ళ బావగారండి. అస్సలు ఏజ్తో సంబంధం లేదు, అందరికన్నా కూడా తనే ఎక్కువగా enjoy చేస్తూ ఉన్నారు. చాలా మంది మన రిలేషన్స్ తో కుళ్ళుకుంటూ ఉంటారు, కానీ వీళ్ళు చాలా బాగా enjoy చేస్తున్నారండి. నాకు దొరికిన family మొత్తం కూడా అంతేనండి. అమ్మగారి సైడ్ నుంచైనా అంతే, మా అత్తగారి సైడ్ నుంచైనా అంతేనండి. నా హ్యాపీనెస్ని అందరూ షేర్ చేసుకుంటారు. మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా వారైనా సరే, మా ఆడపడుచులు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి. మా ఆడపడుచులు అయితే నన్ను ఒక మరదల్లాగా ట్రీట్ చేయరు, నన్ను ఒక కూతురులాగా ట్రీట్ చేస్తారు. చాలా బాగా చూసుకుంటారు నన్ను. నా చుట్టూ కూడా మంచి మంచి రిలేషన్స్ ఉన్నాయండి. ఇంకా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా బయట మన అనుకుని నమ్ముతూ ఉంటాం కదా, వాళ్ళ నుంచేనండి. మా రిలేషన్స్ అయితే బెటరే. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్లు అప్పుడు ఇది వీడియో అండి. అది థియేటర్లో పెట్టుకొని మేము ప్లే చేసుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఫార్టీ డేస్కే మళ్ళీ ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్లు అయ్యారు. అంటే మొత్తం టోటల్ వన్ ల్యాక్ అయ్యారు. అది మేము మా family మొత్తం చూస్తూ enjoy చేస్తున్నాం. ఇంత తొందరగా రీచ్ అవ్వగలిగామంటే మీ అందరి సపోర్ట్ వల్లేనండి. అది మా సోషల్ మీడియా అంటేనే మన యొక్క కష్టంతో పాటు సోషల్ మీడియా సబ్స్క్రైబర్ల సపోర్ట్ వల్లనే అయితేనే మనం రీచ్ అవ్వగలుగుతున్నామండి. చూసారు కదా, ఇక్కడ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అండి, చాలా బాగా enjoy చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. ఇక్కడ నా కళ్ళగంతలు కట్టి ఆడారు.
ఎప్పుడు ఎప్పుడు కలిసినా కానీ నాకే కడతారండి కళ్ళగంతులు. ఉన్న వాళ్ళందరిలో కూడా నన్నే చిన్నపిల్లలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇక మా నాన్న మా బాబాయ్ గురించి చెప్పే పని లేదండి. నాకు వాళ్ళ కొడుకులు అర్థం కాదు, వాళ్ళకి నేను కూతురునో అర్థం కాను. అంత బాగా enjoy చేసుకుంటూ చిన్నపిల్లల్లాగా కలిసిపోతూ ఉంటారు. ఒక సాంగ్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ చాలాసేపు enjoy చేశారండి. ఇక్కడ మా డాడీ సిక్స్టీకి దగ్గరలో ఉన్నారు. మా పిన్ని మా బాబాయ్ కూడా అస్సలు ఏజ్తో సంబంధం లేదండి. చూశారు కదా, ఇక్కడ పిల్లలు తిరుగుతున్నారు, పెద్దవాళ్ళు తిరుగుతున్నారు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, పిల్లల కన్నా కానీ పెద్దవాళ్ళే హుషారుగా తిరుగుతున్నారు. ఇలా మన సక్సెస్ ని వాళ్ళ సక్సెస్ గా ఫీల్ అయ్యేటటువంటి మనుషులు మీ life లో మటుకి ఉంటే మాత్రం అస్సలు వదులుకోకండి. చాలా రేర్ గా ఉంటారు అలాంటి వాళ్ళు. ఇక్కడ మళ్ళీ అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా మళ్ళీ సేమ్ కేక్ తెప్పించి ఇంట్లో కూడా సెలబ్రేట్ చేశారు. వద్దులేండి అన్నా కానీ సరే వాళ్ళ సంతోషం ఎందుకు కాదనాలి అని చెప్పేసి అక్కడ కూడా కేక్ కట్ చేసామండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. వాళ్ళకి ఆ సంతోషం వాళ్ళ కళ్ళల్లో కనిపించిందండి. ఈ అత్తయ్య గారు మామయ్య గారు కూడా నా ప్రతి ఒక్క వీడియో చూస్తుంటారు. నాకేమైనా మిస్టేక్స్ ఉంటే కూడా అమ్మ ఇలా చెప్పుంటే బాగుండేది, అలా చెప్పుంటే బాగుండేది అని చెప్తారు. ఒక అందులో ఏమైనా డౌట్ ఉంటే కూడా అది అలా చెప్పావు కదమ్మా, దానికి ఇట్లా కరెక్టేనా, ఏదైనా హెల్త్ టిప్స్ చెప్పినా కానీ ఇది ఇలా చేయాలా అలా చేయాలా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకన్నా కూడా నాకు ఎక్కువ తెలుసు అన్నట్లుగా చూస్తుంటారు నన్ను. ఇలా అనుకోకుండా సర్ప్రైజ్గా ఇలా ప్లాన్ చేశారండి. చెల్లి వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు ఇంట్లో ప్లాన్ చేశారు. డాడీ ఏమో బయట అక్కడ సర్ప్రైజ్గా అక్కడ అవైలబుల్గా అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ అరేంజ్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఎలా సపోర్ట్ చేస్తారో చెల్లి వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తారు.
ఇలాంటి ఎపిసోడ్ ఇంకా చేసుకొని బాగా పైన రావాలా.
Okay okay.
అత్తయ్య గారు మామయ్య గారు చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. ప్రతి ఒక్క వీడియో కూడా చూస్తారు. మామయ్య గారు కూడా ఏమైనా డౌట్ ఉన్నా కానీ అడిగి క్లియర్ చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇంట్రెస్ట్ గా చూస్తుంటారు. ఏమన్నా లోటుపాట్లు ఉన్నా కూడా ఇలా చేసుకోండి అని మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. నాకు చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. Thank you అండి.
It's me Naga hundred K celebrations in Suryapet. అబ్బో, ఇన్ గన్నవరపు సుబ్బారావు గారి హౌస్.
ఫస్ట్ మా అత్తయ్య గారికి,
మొత్తుకోండి.
మా అత్తయ్య గారు మంచి ఫ్రెండ్ లాగా మంచిగా ఎంకరేజ్ చేస్తూ వీడియోలకి మంచిగా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఇది నా డ్రీమ్ అండి. ఈ డ్రీమ్ నెరవేరింది అంటే దానికి కారణం మా family సపోర్ట్ తో పాటు మీరు కూడా సపోర్ట్ చేయబట్టే.
చాయ్
వావ్, మామూలుగా లేదండి, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ చేసి వన్ మిలియన్ సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారా? చేస్తారు, మీరు ఖచ్చితంగా చేస్తారు.
చేస్తాం.
Thank you so much అండి. Thank you so much అండి.
ఇక సెలబ్రేషన్ అయితే అయిపోయిందండి. కడుపులో ఎలకలు పరిగెడుతూ ఉన్నాయి. చెల్లి చకచక వంట చేసేసి వచ్చేసింది. స్వీట్ చేసింది, పులిహార చేసింది, అప్పడాలు, ఫ్రై, కర్రీ, పప్పు, చారు అన్నీ చేసిందండి. అస్సలు ఆకలి మీద ఉన్నాం కదా, అమృతంలాగా అనిపించిందండి. మీకు కూడా ఒక ప్లేట్ తీసుకోండి సబ్స్క్రైబర్లు అందరికి కూడా. అందరం సరదాగా కూర్చొని పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరం కూడా ఒకేసారి కూర్చొని తిన్నామండి. చెల్లి మేము ఇలా వడ్డిచ్చిస్తూ ఉంటే తీసుకున్నాం. అదే అంటారు చూసారా, నిద్ర సుఖం ఎరగదు, ఆకలి రుచి ఎరగదు అన్నట్లు అసలు ఏది తిన్నా కానీ అమృతం అలా అనిపించిందండి. ఏ మాటకు ఆ మాటే కానీ చెల్లి వంట బాగా చేస్తుందండి, సూపర్గా చేస్తుంది. తన చేయి పడ్డిందంటే మొత్తం రెడీగా ఉన్న దానికి జస్ట్ పోపేసినా చాలండి, ఎంత మంచి టేస్ట్ వస్తుందో. దాని చేయి పడితే చాలు. పిల్లలు కూడా చాలా మచ్చటంగా కూర్చొని తింటున్నారు. నేను ఇంత enjoy చేయటానికి, నాకు ఇంత అదృష్టానికి కారణం మీరేనండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, సక్సెస్ఫుల్గా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లను రీచ్ అవ్వగలిగాను. Thank you అండి, thank you so much. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను, ఎవరికన్నా మిస్ అయితే మాత్రం ఎవరు మనసులో పెట్టుకోవద్దు. ఇదండి ఈరోజు వీడియో. మీరు నన్ను కంగ్రాచులేషన్స్ చేయి తలుచుకొని ఉంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి, thank you so much. Bye bye.